హాయ్ అండి, నేను మీ రాణి. ఈరోజు మన రాణి హోమ్ ఫుడ్లో అత్తిరాసలు అయితే ఆర్డర్ వచ్చిందండి. అందుకోసం అయితే నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. కొంతమంది అరిసెలను కూడా అంటారు కదా. ఈ అరిసెల కోసం నేను ఇక్కడ ఒకటిన్నర కేజీ వరకు బెల్లం అయితే తీసుకున్నాను. అలాగే రెండు కేజీల బియ్యం అయితే తీసుకున్నానండి. ఈ బియ్యము రేషన్ బియ్యమే తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం అయితేనే అరిసెలకి టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఎందుకంటే నాన్ పాలిష్డ్ రైస్ కాబట్టి చాలా బాగుంటాయండి. ఈ బియ్యంలో కూడా దుమ్ము ధూళి అంతా చెరిగేసి త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టేశాను. మార్నింగ్ లేచి ఆ వాటర్ అంతా పడేసి మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ నానబెట్టుకున్నానండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ కూడా ఒకసారి క్లీన్ చేసుకొని మనం మిల్లుకు వెళ్ళి పట్టించుకునేటప్పుడు ఒక జల్లెడ గిన్నెలో వేసి ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేయాలండి. నీళ్ళన్నీ బాగా ఒడిగిపోయిన తర్వాత ఇవి ఎండలో అయితే ఆరబెట్టకూడదు. నేను ఇక్కడ ఫ్యాన్ కింద అయితే ఒక టెన్ మినిట్స్ అయితే ఆరబెడుతున్నానండి. ఎండలో ఆరబెడితే పొడి పిండిలాగా వచ్చేస్తుందండి, అది అరిసెలకి అంత బాగుండదు. అందుకోసమని ఇక్కడ నేను ఇంట్లో పొడి క్లాత్ వేసుకొని దానిపైన అయితే టెన్ మినిట్స్ వరకు ఆరబెట్టుకుంటున్నాను. ఈ విధంగా మనము చేతితో తడిమి చూస్తే బియ్యం అయితే చేతికి అంటుకుంటుంది. కొంచెం డ్రై అయిన తర్వాత చెమ్మ అనేది అస్సలు ఉండదండి, జస్ట్ బియ్యం మాత్రమే అంటుకుంటుంది. ఆ వరకు వస్తే సరిపోతుంది. ఈ బియ్యం కొంచెం ఆరేలోగా మనం ఇక్కడ బెల్లం అయితే నల్లగొట్టుకోవాలండి. పాకం పట్టేటప్పుడు పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటే కన్నా అవి కరిగి మళ్ళీ పాకం రావడానికి కొంచెం టైం పడుతుంది కదా. చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా కరిగి వడగట్టేసి మళ్ళీ అయితే పాకం తొందరగా పట్టుకోవచ్చు. అందుకే నేను ఈ విధంగా అయితే ఒక రాయితో నల్లగొట్టుకుంటున్నానండి. టెన్ మినిట్స్లోగా బియ్యం కూడా రెడీ అయిపోయాయండి, చక్కగా ఆరిపోయాయి. మనం ఈ విధంగా చేతితో తడిమి చూస్తే బియ్యం మాత్రమే అంటుకుంటుంది, చెమ్మ అనేది అస్సలు ఉండదండి. చెమ్మ అంతా కూడా ఆరిపోయి ఉంటుంది. ఈ విధంగా ఉంటే మన అరిసెలకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ చెమ్మ ఆరిపోకముందే మనం మిల్లుకు వెళ్ళి మిల్లు అయినా పట్టించుకోవచ్చు, లేదు అనుకుంటే మిక్సీలో కూడా పట్టుకోవచ్చు అండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు మిల్లుకు వెళ్ళి పట్టించుకొని తర్వాత మనము జల్లించుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇవి మిల్లుకైతే తీసుకెళ్తున్నానండి, మిక్సీలో అయితే వేయట్లేదు. మిల్లుకు వెళ్ళి పట్టించుకొని వచ్చిన తర్వాత మళ్ళీ జల్లించుకోవాలి. అందులో ఏదైనా బరక బరకగా ఉంటుంది కదా, అవంతా కూడా సపరేట్గా తీసేసుకోవాలండి. మిల్లుకు వెళ్ళి పట్టించుకొని వచ్చిన తర్వాత కూడా ఈ పిండిని మనము జల్లించి తీసుకోవాలి. డైరెక్ట్గా అలాగే తీసుకోకూడదండి. అందులో ఏదైనా బరక బరకగా ఉంటుంది కదా, అదంతా కూడా సపరేట్గా వచ్చేస్తుంది. మనము జల్లించుకునేటప్పుడు కూడా మనము మిల్లు పట్టించిన పిండిని కూడా క్లోజ్ చేసుకోవాలి, లేకపోతే పిండి ఆరిపోతుందండి. ఈ విధంగా మనము జల్లించుకున్న పిండిని కూడా పైన చేత్తో అదుముతూ అది పిండి ఆరిపోకుండా చూసుకోవాలి. ముందు మన పెద్దవాళ్ళు అయితే రోట్లో దంచి అత్తిరాసాలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారండి. కానీ ఇప్పుడు మనకు అంత కష్టం చేయలేము, అలాగే అంత టైం కూడా ఉండదు కదా. అందుకోసమని నేనైతే మిల్లు పట్టించుకొచ్చాను. ఈ విధంగా మనము జల్లించుకున్న తర్వాత చేత్తో ప్రెస్ చేసుకుంటూ పిండి ఆరిపోకుండా చూసుకోవాలండి. జల్లించిన తర్వాత తిరిగి అదే బకెట్లో వేసానండి. లంచ్ టైం అయింది కదా, మా బాబుని తీసుకొచ్చి తినిపించి స్కూల్కి అయితే పంపించాలి.
అందుకోసమని మళ్ళీ ఆ బకెట్లోనే వేసి బాగా ప్రెస్ చేసి తడి ఆరిపోకుండా క్లోజ్ చేసుకొని మా బాబుని తినిపించేసి స్కూల్లో వదిలేసి తర్వాత అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. చూసారా, ఈ విధంగా తడి ఆరిపోకుండా చూసుకోవాలి. ఈ అరిసెల కోసం సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నానండి. నేను ఇంతకుముందు ఫస్ట్ టైం చేశాను, కానీ పాకం అనేది చాలా తీగ పాకం పెట్టేశాను. అరిసెలు అయితే సరిగ్గా రాలేదండి. అందుకని నేను అవుట్లెట్లో అరిసెలు పెట్టాను, కానీ నాకు సరిగ్గా రాలేదని మళ్ళీ డిలీట్ చేశాను. అందుకనే ఎవరైనా పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుంటే బాగుంటుందని మా అత్తయ్య మామయ్యని అడిగి అయితే తెలుసుకుంటున్నానండి. వాళ్ళైతే చాలా బాగా పడతారు. అందుకనే వాళ్ళు చేసేటప్పుడు పక్కనే ఉండి చూసి నేర్చుకుంటున్నాను ఎలా చేయాలి ఏమి అనేది. నెక్స్ట్ టైం పక్కగా నేనే ప్రిపేర్ చేస్తానండి. చూసారా, నేనే పక్క నుండి నేర్చుకుంటున్నాను. ఏ వంటకమైనా కూడా నేను యూట్యూబ్లో చూసి చేస్తూ ఉంటాను. అలాగే చిన్నప్పుడు వంటలు చేస్తూ ఉంటాను కదా, ఒకసారి చూస్తేనే నాకు వస్తాయి. కానీ అరిసెలు అయితే కానీ ఒకసారి చూశాను, కానీ పాకం సరిగ్గా పట్టడం చేత ఇదే కాదు, బూందీ లడ్డు ట్రై చేశాను, సరిగ్గా రాలేదు. అలాగే అరిసెలు ట్రై చేశాను, సరిగ్గా రాలేదు. అందుకని పాకం ఎలా పట్టాలి అని పక్కాగా నేనైతే తెలుసుకున్నానండి. ఇంకటి నుంచి మన అవుట్లెట్లో అవి కూడా నేను యాడ్ చేస్తాను. ఎందుకంటే మనం నేర్చుకున్న తర్వాతే అవి యాడ్ చేద్దామని డిలీట్ చేసేసానండి. మనకి రాంది ఊరికే పెట్టి మళ్ళీ కస్టమర్ సరిగ్గా ఇవ్వకపోతే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు కదా, అందుకోసమని నేర్చుకున్న తర్వాతే నేను పెట్టాలనుకున్నాను. అరిసెలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఆఫ్టర్నూన్ చేసాము, ఈవినింగ్ కల్లా ఖాళీ అయిపోయి ఆర్డర్స్ అయితే తీసుకునేసారండి. మళ్ళీ ఈవినింగ్ అంతలా మళ్ళీ ఫైవ్ కేజెస్ టెన్ కేజెస్ వరకు ఆర్డర్స్ అయితే వచ్చాయి. ఇంకా రేపు ప్రిపేర్ చేయాలండి. మీరు కూడా రాణి హోమ్ ఫుడ్ టేస్ట్ చూడాలి అనుకుంటే పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఏవైనా సరే నేను పక్కగా నేర్చుకున్న తర్వాతే కస్టమర్కి అయితే నేను ప్రిఫర్ చేస్తానండి. మన రాణి హోమ్ ఫుడ్లో అన్నీ కూడా మీకు హోమ్ మేడే ఉంటాయి, అలాగే ఫ్రెష్గానే ఉంటాయండి. మీరు చెప్పిన తర్వాత నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు ఎప్పుడు చేస్తానో అదే రోజు మీకు డెలివరీ చేస్తాను. మీరు కూడా కావాలంటే వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి.